ఈనాడు ఇలా గర్వంగా ఒక శాసనసభ్యుడిగా మాట్లాడేందుకు అవకాశం కల్పించిన ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు నా ముందున్న వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీడియా వారికి కూడా నమస్కారం. ఉంటా ఉన్నాం, దగ్గరలో ఉన్నాం. రెండు నెలలు కూడా మీరు చూస్తున్నారు, ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకుల పైన ఆలోచనలు చాలా స్థాయిలో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అంశంలో కూడా ఈ ఐదు సంవత్సరాలు జెండా మోస్తున్నాం, ఇబ్బందులు పడున్నాం, పోరాడాం. ఐదు సంవత్సరాలు మేము పోరాడుతూనే ఉన్నాం. ముందు వరుసలో ఎవరెవరో వచ్చేస్తా ఉన్నారు, ముందు వరుసలో ఏదో కొత్త నీరు పారుతా ఉంది, అటున్న కప్పలు ఇటు ఎగురుతా ఉన్నాయని చెప్తా ఉంటున్నారు చాలా మంది. వారి తరపున కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు జెండా ఎవరైతే మోసారో వారందరికీ కూడా న్యాయం జరుగుతుందని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఆగస్టు పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్ కూడా మనం ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. మూడు కోట్ల పదిహేను రూపాయలకి నాణ్యమైన సురక్షితమైన భోజనాన్ని కూడా మనం అందించబోతా ఉన్నాం. రాబోయే రోజులు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, గమనించగలరు. ఇవన్నీ కూడా పరిశీలిస్తా ఉన్నారు. అతి దగ్గరలోనే కూడా అన్ని పదవులు కూడా వచ్చే పరిస్థితులు కూడా చరిత్రలో ఎప్పుడు మొట్టమొదటిగా ఈరోజు ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ తెలుగుదేశంతో పాటు ఎన్డీఏ కూటమి మనం కైవసం చేసుకున్నాం విషయం కూడా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమిగా మన రోజులు ఇదే విధానంతో వెళ్దాం. తప్పకుండా అందరూ కలిసికట్టుగా సమిష్టిగా రాబోయే పుష్కరాలు కూడా సమర్థవంతంగా చేసే విధంగా ముందుకు వెళ్ళాలని మరి వేలుగా చాలా చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. పెద్దల్ని కూడా గౌరవిస్తూ చేశారు. నా దృష్టిలో రాజమండ్రి సిటీ పరంగా నాకు ఉన్న వారు ఇద్దరే పెద్దలు. ఒకరు పెద్దలు గన్ని కృష్ణ గారు, రెండో ఒకటి పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు. వారు కూడా మీరు గౌరవించినట్లే ఎమ్మెల్యేకి నాకు ఇవ్వడం కాదు, వారిద్దరికి ఇస్తే రాజమండ్రి సిటీలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చిన గౌరవంగా ఆయనకి తెలియజేస్తూ నా బదులు వారిద్దరికీ సన్మానించండి, నేను చాలా మనస్ఫూర్తిగా ఆనందిస్తానని అధ్యక్షుడికి తీసేసుకున్నారు కాబట్టి ఇది చెప్పకూడదు. అది yarra వేణు గారికి ప్రతిపాదిస్తా ఉన్నాం. సభా సాంప్రదాయం కాకపోయినా మరి శివమాల ఉంది కాబట్టి పూజ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పాండక్షి గారు కోల్గేట్ అంటే మీరు ఇక్కడ కూడా కనపడుతున్నారు.
అభినందనలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మన మంత్రి గారు కానీ ఎమ్మెల్యేలు మీరందరూ కూడా మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల్ని అందరినీ కూడా ఆప్యాయంగా పలకరిస్తూ, పెద్ద పెద్ద పనులు ఏముండవు, ఆప్యాయంగా పలకరిస్తూ అందరి కార్యకర్తలు సమభావంతో చూడాలని భారతీయ జనతా పార్టీ నుంచి కోరుతూ, చాలా సంతోషం. ఇప్పటికే నేను తిరుగుతున్న జిల్లా వారీగా నేను తిరుగుతున్నప్పుడు అటు గోపాలపురం ఎమ్మెల్యే గారు కానీ, అలాగే మన దుర్గేష్ గారు కానీ, రాజమండ్రి వాసు గారు కానీ, అన్నయ్య గారు కానీ, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా మూడు పార్టీలు కూడా ఏ కార్యక్రమం ఉన్నా సరే పార్టీలు వేరైనప్పటికీ మనందరం ఒకే ఉమ్మడిగా ఒకే ఎజెండాతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ విధంగా ప్రస్తుతానికి చాలా చక్కగా అందరికీ కూడా తగిన గౌరవం ఇస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా చూస్తూ అన్ని విషయాల్లో కూడా భాగస్వామ్యాన్ని ఇస్తూ అందరూ కూడా కలిసి పనిచేద్దాం. ఈసారే కాదు మరో టర్మ్ కూడా ఈ ఎన్డీఏ అధికారంలోకి వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేద్దాం.
వారిని నెగ్గించారో ఆ పనిని, ఆ కార్యాన్ని నెరవేర్చడం కోసం ఈ సన్మాన కార్యక్రమం పెట్టినట్లుగా నేను భావిస్తున్నాను. అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుని వారి సన్మానాన్ని తీసుకుని ప్రజలకి ఏదైతే మీ మీద నమ్మకం ఉంచి ఈ పదవుల్ని, మంత్రి పదవి అయితేనే ఎమ్మెల్యే పదవి అయితేనే మిమ్మల్ని కట్టబెట్టారో ఖచ్చితంగా వారి నమ్మకాన్ని నిలబెడతారని మనసా వాచా కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన మినిస్టర్ గారికి, అదే ఎమ్మెల్యేలు అందరినీ కూడా సన్మానించి మనందరి రాజమండ్రి సిటీలో ఒక గొప్ప కార్యక్రమం చేసిన yarra వేణుగోపాల్ గారికి మనస్ఫూర్తిగా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అతిరథ మహారాజులందరికీ కూడా మా మినిస్టర్ గారికి, దుర్గేష్ గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ సన్మానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు తెలిసింది మనందరం కూడా కలిసికట్టుగా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్స్ అయిపోయాయి, ఎవరి కాల ఎవరి పనులు బిజీగా ఉన్నారు. అందువల్ల ఒక వేదికగా అందరూ కలిసి ఒక వేదికగా ఏర్పడితే మన ఈ పార్టీ కోసం, ఈ ఎన్డీఏ కూటమి కోసం కష్టపడిన నాయకులకి, కార్యకర్తల్ని కూడా అందరినీ కలుసుకుంటారన్న సదుద్దేశంతో చేసిందని నేను భావిస్తున్నా. మనం కూడా ప్రజలకు సేవ చేస్తూ మన మీద ప్రజలు ఉన్న నమ్మకాన్ని మనం నిలబెట్టుకుని ఏవైతే మన ఎన్డీఏ కూటమి ప్రజలు ఆశిస్తున్నా. Thank you.
నాయకులకి, పెద్దలకి జరుగుతున్న ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వం సహకారంతో మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎంతో సీనియర్ నాయకుడు, ఎంతో అనుభవం ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తప్పుల కేసుల్లో జైలుకు పంపించడంతో మొదలయ్యి మరొక ప్రతిపక్ష నేత అయిన పవన్ కళ్యాణ్ గారిని మన ఆంధ్రాలో అడుగు పెట్టడానికి కూడా అడ్డుకున్న అంత అరాచకమైన ప్రభుత్వాన్ని మీద పోరాడాలంటే అన్ని శక్తులు ఒకటి కావాలని నాయకులు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మూడు పార్టీల్లోని ప్రతి కార్యకర్త కూడా తమ పార్టీ సిద్ధాంతాన్ని వదిలి మూడు పార్టీలకి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తే వచ్చిన విజయం ఈ రోజు మన ముందు ఉంది. దానికి అందరూ కూడా కార్యకర్తల కోసం, ప్రజల కోసం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారు. మనందరినీ కూడా మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుపడడానికి వీళ్ళందరి సహాయ సహకారాలు అందరికీ ఉంటాయి. అందుకు కృషి చేసిన మనందరికీ కూడా మంచి రోజులు వచ్చినాయని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి.
ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల దుష్పరిపాలన నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మరి కాపాడడానికి ఈ రోజుకి రాష్ట్ర స్థాయిలో అనేక కష్ట నష్టాలు ఎదుర్కొని, అనేక ఇబ్బందులు ఎదుర్కొని పోరాటం చేసి జాతికి స్ఫూర్తి నింపినటువంటి మరి గొప్ప నేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే వారికి కేంద్ర స్థాయిలో మార్గదర్శకత్వం చేసి అడుగడుగునా తెలుగు ఈ రాష్ట్రంలోని తెలుగు నేల మీద ఈ చీకటి పాలన పోయే వరకు మరి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
ఈ సమిష్టి నాయకత్వం ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలి. అందరూ నాయకులు ఒకే వేదిక మీద కనబడితే కార్యకర్తలకు వచ్చేటటువంటి మనోధైర్యం, మానసిక బలం రెట్టింపోతుందనేటువంటి ఆలోచనతోటే ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. మరొక విషయం ఏమిటంటే ముఖ్యమైన విషయం, బుచ్చయ్య చౌదరి గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన పరుడు. రాజమహేంద్ర నగరమే కాదు, ఆ మాటకు వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అడుగడుగునా అభివృద్ధి అనేటటువంటి విషయంలో ఒక అభివృద్ధి గురించి మాట్లాడితే బుచ్చయ్య చౌదరి గారి పేరు చెప్పకుండా ఈ తూర్పుగోదావరి జిల్లాలో అభివృద్ధి అనేది లేదనేటటువంటి వాస్తవం అందరికీ తెలుసు. అవకాశం మాకు అధికార వేదికల మీద మాకు అవకాశం రాదు కాబట్టి ఈ వేదిక ద్వారా మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. సుదీర్ఘకాలం ఈ రాజమహేంద్రతో మా ప్రయాణం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా రాజమహేంద్ర మీద సమగ్ర అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు. మీరు దయచేసి బాధ్యత తీసుకుని రాబోయే ఐదు సంవత్సరాలు టైం ఫ్రేమ్ పెట్టుకోవద్దండి. పుష్పే చేయాల్సిన అభివృద్ధి ప్రత్యేక గ్రాంట్ల ద్వారా తీసుకొచ్చినటువంటి అనుభవం గతంలో బుచ్చయ్య చౌదరి గారికి మరి రెండు ఆయన యొక్క అనుభవాన్ని, మరి అప్పారావు గారి యొక్క చాణక్య నీతిని, అదేవిధంగా కృష్ణ యొక్క డైనమిజాన్ని, వాసు యొక్క భావజాలాన్ని, బలరామకృష్ణ యొక్క మరి ఆయన యొక్క సహకారాన్ని తీసుకుని ఈ ప్రాంతాన్ని రాజానగరం, రాజమండ్రి, రాజమండ్రి రూరల్, అదేవిధంగా నిడదవోలు ప్రాంతాలన్నింటినీ కూడా, అదే అనపర్తి అన్ని కూడా సమగ్రంగా అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశం పుష్కరాల రూపేణ రాబోతా ఉంది. ఖచ్చితమైన విధానాలు స్థలాంతర కాటం మాదిరిగా మిమ్మల్ని గుండెల్లో పెట్టి పూజించేటటువంటి పరిస్థితి వస్తుంది. విద్యాలయాలు రావాలి, ఉపాధి అవకాశాలు రావాలి, పరిశ్రమలు పెరగాలి, వైద్య సదుపాయాలు మెరుగవ్వాలనేటటువంటి ఒకే ఒక విజ్ఞప్తి మీ అందరికీ చేసుకుంటూ కొంత సమయం.
నమస్కారం తెలియపరుస్తూ ఒక విషయం చెప్పాలి. ఇందాక మా అబ్బాయి చెప్పకనే చెప్పాడు, గత కాలం వేరు, ఇప్పుడు వేరు. ఈ ఐదేళ్లు కష్టపడి మా అబ్బాయికి డెబ్బై మూడు వేలు మెజార్టీ తీసుకురావడానికి నిరంతరం కృషి చేసినటువంటి ఏ కార్యకర్తని, నాయకుడిని కానీ ఎవరు చెప్పినా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఒక రూల్ పెట్టాం రాజమండ్రి సిటీలో. ఆ డివిజన్లో ఉన్న పెద్దలందరూ కూడా దాన్ని అంగీకరించి ఆహ్వానిస్తే తప్ప మా పెత్తనం చెయ్యం. మేము మీ అందరినీ కూడా సమానంగానే చూస్తామని మా అబ్బాయి చెప్పకనే చెప్పి వర్తింపు చేస్తాం. ఎవరికి జడిసే ప్రసక్తే లేదు. కాబట్టి నాకు యర్రా వేణుగోపాలరావు గారికి చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అందుకు కలిసి పనిచేశాం. నేను అధ్యక్షుడిగా, ఆయన ప్రధాన కార్యదర్శిగా బ్రహ్మాండంగా చేసేవాడు. అందుకే ఇప్పుడు నియోజకవర్గాలు మారుతూ ఉంటాయి. అయినా ఆ గత స్మృతులు మర్చిపోమని ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదర సమానుడు యర్రా వేణుగోపాలరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను ఇంకొక విషయం చెప్తున్నాను, గత ఎలక్షన్లో పనిచేయడం మానేసి పక్క నియోజకవర్గానికి పోయాము, లేకపోతే చేసేమని చెప్పి ఐసు కత్తుల్లో పొడిచిన వాళ్ళని జీవితంలో విడిచిపెట్టే ప్రసక్తే లేదు, మేము పనిచేసిన వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదని తెలియపడుతూ మా సోదరుడు యర్రా వేణుగోపాలరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు.
అసలు భాగస్వాములు కిందే ఉన్నారు. మీకు ఈ సత్కారం మీకు చెందాలనేది నా భావన. ఎందుకంటే మేమెంత కష్టపడ్డామో మాకంటే రెట్టింపు కసితో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని అహర్నిశలు రాత్రులు పగలు కష్టపడిన కార్యకర్తలు ఇందులో ఉన్నారు. ఐదేళ్లు జెండా మోస్తూ కేసులు అనుభవిస్తూ బాధలు అనుభవిస్తూ ఎన్నో అవమానాలకు గురైనప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనే ఒక్క ఇంచు కూడా తగ్గకుండా అదే కసితో గెలిపించి మమ్మల్ని కూర్చోబెట్టినందుకు కింద ఉన్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ నాయకులందరికీ శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇప్పుడిప్పుడే ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి కాబట్టి మీకు కూడా ఒక విషయం అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. కష్టపడినటువంటి ప్రతి నాయకుడికి కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి ప్రణాళికతో ఉన్నారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి, తగిన గుర్తింపు ఇవ్వాలి, గౌరవ మర్యాదలు అనేది ఖచ్చితంగా అందాలని చెప్పేసి వాళ్ళు మంచి ప్రణాళికతో ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నాయకులకు కూడా అవకాశం ఇచ్చి వాళ్ళు కూడా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి మంచి ప్రణాళికతో ముందుకు వస్తున్నారు. ఎవరు కూడా ఏ విధమైనటువంటి అపోహలు ఆదిరెడ్డి వాసు గారు చెప్పారు, కొత్త నీరు ముందుకు వచ్చేస్తున్నారు. ఏ నీరు ముందుకు వచ్చినా ఐదేళ్ళు జెండా మోసింది ఎవరు అనేది పైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి క్లారిటీ చాలా ఎక్కువ ఉంది. ఎవరు కూడా అధైర్యపడద్దు, అందరినీ గుర్తిస్తారు. మీరందరూ కలిసి ఈ యొక్క మమ్మల్ని గెలవడానికి మీరు కష్టపడినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి యర్రా వేణుగోపాల్ నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
చాలా సంతోషం. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా మనం ఘన విజయం సాధించుకొని ముందుకొచ్చాం. ఐదు సంవత్సరాలు రాష్ట్ర పాలన నుంచి విముక్తి పొందాం. రాష్ట్రం కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పందాల ముందుకు నడిపి ముందుకెళ్ళినా కూడా ప్రజలు ఇంకేదో ఆశించారు. ఒక్కసారి అంటే నమ్మారు, దగాపడ్డారు. ఈరోజు నా రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకుని మరలా ఘన విజయాన్ని చేకూర్చారు.
విర్రవీగిన నాయకుడికి గుణపాఠం చెప్పారు. నేనే శాశ్వతం, రాష్ట్రం నా జాగీర్దార్, నా ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తాను, మీరెవరు అడగడానికి ఒక నియంతలాగా డిక్టేటర్ లాగా ఆయన పనిచేశాడు. ఫలితం పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. అది చిన్న చిన్న లోపాలు లేకపోతే అవి కూడా వచ్చాయి కాదు. మన సెలక్షన్లో కనుక కొన్ని లోపాలు లేకపోతే ఆ పదకొండు కూడా వచ్చాయి కాదు. ఈరోజు ఇక్కడ వేణుగారు మా అందరికీ సన్మానం అన్నారు. నేను వద్దన్నాను, నాకెందుకు? నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఎన్నెన్నో సంత సంబరాలు చూసాం, సంబరాలు చూసాం, ఎగుడు దిగుడు చూసాం, కష్ట సుఖాలు చూసాం. ఎంతోమంది విలువైన మిత్రులు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళని చూసాం. నలభై రెండు సంవత్సరాలుగా పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడి ఈ రోజుకి అలాగే కష్టపడుతున్న అనేక మంది కార్యకర్తలను చూస్తా ఉన్నాం. ఇవాళ సిటీలో కానీ రూరల్లో కానీ అనేక మంది మిత్రులు కలుసుకునే అవకాశం వస్తూ ఉంది. ఎందుకంటే మాటల సమయం కాదు, చేతల సమయం అవసరం అవుతుంది. ఇవాళ జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక కార్యాచరణ తీసుకున్నారు. దానికి బీజేపీ మద్దతు ఇచ్చింది. ఒక ప్రభంజనం, నేనైతే ఆశాభావం మొదటి నుంచి చెప్పాను, ఒక ప్రభంజనం వస్తుంది. సామాన్యుడి జీవితంలో ఉండేవాడిని కనుక, సామాన్యుడి కష్ట సుఖాలు రోజు తనివి చూసేవాడిని కనుక ఫలితం రాబోతుందని నాకు తెలుసు. అందరికీ చెప్పాను, మెజార్టీలు కూడా బ్రహ్మాండంగా రాబోతున్నాయి, సీట్లు వచ్చిన వాళ్ళంతా అదృష్టవంతులని చెప్పాను. ఫలితంగానే తొంభై ఐదు వేలు, తొంభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు మెజార్టీలు వచ్చాయి. ఒక ప్రభంజనం, ఒక గుర్తింపు, గౌరవం కార్యకర్తకి, అలాగే అభివృద్ధి, అభివృద్ధి ఫలితాలు అందరికీ అందేలాగా చేసి ముందుకెళ్ళాలి. మనం ఇచ్చిన కార్యక్రమాన్ని నిర్విరామంగా కృషి చేసిన కార్యకర్తను గౌరవించుకోవాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, పదవి రాగానే కొమ్ములు వచ్చేస్తాయి. ఇది నా జాగీర్దార్ అనుకుంటారు, ఇది నా ఎస్టేట్ అనుకుంటారు, ఇదంతా నా ఎంతో మందిని చూసాం, కాలగర్భంలో కలిసిపోయారయ్యా. ఎవరైనా అంతే, నేనైనా అంతే. కొమ్ములు వచ్చాయనుకుంటే, పదవి వచ్చిన తర్వాత కొమ్ములు వచ్చాయనుకుంటే కొమ్ములు దించేస్తారు, జగన్మోహన్ రెడ్డి దించినట్టే. కనుకనే ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం రాగద్వేషాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనకు సంబంధించి రాబోయే పుష్కరాల వేదికగా రాజమండ్రి నగరం, రూరల్ మొత్తం రాజానగరం కలిపి వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మా సోదరులు దుర్గేష్ గారు ఉన్నారు. ఆయన మన ఇన్ఛార్జ్, మన జిల్లా మంత్రిగా అనేక సహాయ సహకారాలు తేవాల్సిన అవసరం ఉంది. ఆయన శాఖే కాదు, ఇతర శాఖలకు సంబంధించి కూడా జోక్యం చేసుకుని కార్యాచరణ తీసుకునే అవకాశం ఉంది. రేపు పుష్కరాల నాటికి మనకి మొన్న ప్రభుత్వంలో నష్టం జరిగింది. జగనన్న కాలనీ పేరుతో దగా చేశారు. పనికిరాని బూరుగుపూడి, మధురపూడి ఆవలం, బూరుగుపూడి ఆవలం ఇల్లు కేటాయింపు చేశారు. ఒక ఇల్లు కట్టడానికి అవకాశం ఈ రోజు నిలువెత్తు నీళ్లు ఉన్నాయి.
పరిమితమైనటువంటి జిల్లాలుగా మారినటువంటి మన జిల్లాలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి నాయకుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో మీరు ఈ జిల్లాని సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తలంపు మా అందరికీ కలిగే విధంగా సమైక్యంగా అందరూ పనిచేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా రాజకీయాల్లో తనదైన పంథాన్ని ఒక అద్భుతమైనటువంటి వక్తగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ అందించినటువంటి ఒక ఆణిముత్యంగా అందరి ఆదరాభిమానాల్ని చూరగొన్నటువంటి నాయకుడు, రాబోయే రోజుల్లో కూడా ఉన్నత స్థానానికి వెళ్లాల్సినటువంటి వ్యక్తి శ్రీ యర్రా వేణుగోపాల్ నాయుడు గారికి, మా మిత్రులు జనసేన పార్టీ నాయకులు, రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఒక పంపిణీదారుడుగా, సినిమా డిస్ట్రిబ్యూటర్గా ఎన్నో కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా రాజకీయాల్లో సైతం రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటి అతి సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది నాయకులకి అన్నిటికంటే మించి మేము కొన్ని పదవులు చేయటం వల్ల, పదవుల్లో ఉండటం వల్ల వేదిక మీద ఉన్నాం. కానీ నిజానికి వేదిక మీద ఉండవలసిన వాళ్ళు ముందు కూర్చున్న మీరు మాత్రమే అనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కారణం ఏంటంటే మీరందరూ కష్టపడి పని చేయకపోతే, మీరందరూ అహర్నిశలు పార్టీల కోసం కృషి చేయకపోతే మేము ఈ స్థాయికి వచ్చి ఉండేవాళ్ళం కాదు. ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఒక్కరికే దొరుకుతుంది. వాళ్ళు ఎమ్మెల్యేగా నెగ్గడానికి పనిచేసే వాళ్ళు మాత్రం లక్షల్లో ఉంటారు. అలాగే లక్షల్లో ఉన్నటువంటి మీరందరూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు నెగ్గడమే ధ్యేయంగా మీరు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా ముందుగా యర్రా వేణుగోపాలరాయుడు గారిని ఒక విషయంలో ప్రత్యేకంగా అభినందించాలి. కారణం ఏంటంటే, దానవీర శూరకర్ణ సినిమాలో భీష్ముడు పాత్ర పోషించినటువంటి మిక్కిలినేని గారు, ఆయన కొండవీటి వెంకట కవి గారు ఒక డైలాగ్ రాశారు. ఆయన ఏమంటాడంటే, సభలో కూర్చున్నప్పుడు వంశం కోసం వయసంతా ధారపోసిన నేను ఇంకా ఏం చేయాలి అనేటువంటి మాట. అలాగా సమాజం కోసం వయసంతా ధారపోసినటువంటి ఇద్దరు వ్యక్తులు మారిశెట్టి రామారావు గారు, అర్లపల్లి బోసు గారు. వారిద్దరినీ సముచితంగా వేదిక మీదకి తీసుకొచ్చి గౌరవించి తద్వారా తన యొక్క ప్రత్యేకమైనటువంటి విజ్ఞతని ప్రదర్శించినటువంటి మిత్రుడు ఎర్ర వేణుగోపాలరాయుడిని మనందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అనుభవంతో గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి సమర్థ పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చానని చెప్పి అధికారం అనేది రాజకీయ నాయకులకు కాదు ప్రజలకి రావాలనేటువంటి మాటతోటి రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి కొణిదెల కొదమ సింహం పవన్ కళ్యాణ్ గారు మరోవైపు, వీరిద్దరినీ నడిపించే విధంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరుకున్న విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి సహకరిస్తున్నటువంటి పెద్దలు, దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచంలోనే పేరు నెగ్గినటువంటి నాయకునిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారి ఇంకొక పక్క, ఈ ముగ్గురు కలిసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి వీలుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. చెప్పిన మాటని మేము ఏ రకంగా తీసుకుంటున్నాం అంటే, ఈ సత్కారం మా భుజాన్ని తట్టేటువంటి ఒక అభినందన. మీరు నెగ్గారు, ప్రజల నుంచి రాబడ్డారు, మీరు బాగా పనిచేయండి, రాబోయే రోజుల్లో జిల్లాని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి మాటతోటి మా భుజం తట్టడానికే ఈ ఏర్పాటు చేశారనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా సాధన కోసం అయితే మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, ఏ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో దాని ప్రకారం మంత్రిగా కానీ శాసనసభ్యులుగా కానీ మేము ఖచ్చితంగా మా గురుతర బాధ్యతని నిర్వర్తిస్తామనేటువంటి మాటని ఈ సభా వేదిక నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా
అభ్యసంభూత పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్ట విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యథాస్తే ధాతా పురస్తాద్యముదాజాన చక్రః ప్రవిద్వాన్ ప్రతిషశ్చతస్రః తమేవం విద్వానమృతయः భవతి నాన్యః పంథాయ నాయ విద్యతే.
తరువాత.
మేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తపసః పరస్తాత్
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాణ్యః పంథా విద్యతే జనాయ.
ప్రజాపతిశ్చరతి గర్భే అంధః
జాయమానో బహుధా విజాయతే.
తస్య ధీరాః పరిజానంతి యోనిం
ప్రీతీనాం పదమిచ్చन्ति మేధసः
యో దేవేభ్య ఆతమది
దేవానాం పురోహితः
పూర్వో యో దేవేభ్యో జాతః ఇదం బ్రాహ్మణ్యనయంతయే
దేవాగ్రే తదబ్రువన్
యస్త్వైవం బ్రాహ్మణో విద్యాద్.
దేవా అసన్పశే
శ్రేయశ్చ తే లక్ష్మీశ్చ భద్రా ఊర్ధ్వం జగాదు భేషజం
మానుషేభ్యః ద్విపదే.
సంచతుష్పదే.